ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండువాడు దుర్వార్తకు జడియడు. నూట పన్నెండవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు క్రీస్తు ప్రభు మన జీవితంలో ఉన్నప్పటికీ కూడా మనము ప్రతి విషయంలో ప్రతి చిన్నదానికి కలవరపడుతూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాం. ఈ రాత్రి ప్రతి ఒక్కరు కూడా శ్వాస లేకుండా ఏ రీతిగా అయితే బ్రతరో అలాగే దేవుని మీద విశ్వాసము లేకుండా ఒక క్షణము కూడా మనము జీవించలేము. ప్రియులారా, ఈ లోకములో జీవిస్తున్న మనకు ఏదో ఒక ఈ లోకానుసారమైన వార్త మనల్ని ప్రతి క్షణము కూడా కలవరానికి గురి చేస్తూ ఉంటుంది. లోకమంతా కూడా ఏ విషయములో కలవరపడతారో ఆ విషయాలలో కలవరపడని వాడే నిజమైన క్రైస్తవుడు. ఎందుకంటే వాని యొక్క హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటుంది. వాడు ఎటువంటి దుర్వార్తకు కూడా జడియడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. ఈ లోకములో మనము ప్రతి దినము కూడా విశ్వాసము మూలముగా జీవిస్తున్నామని అందరము కూడా గుర్తుంచుకోవాలి. దేవుడు ఉన్నాడని తెలుసు. ఆయన యందు విశ్వాసము ఉంచితే తప్పక మన కలవరములో, మన భయములో మనల్ని విడిపిస్తాడు అని తెలిసినా కూడా మన విశ్వాస నావలో కొన్నిసార్లు తుఫానులు, శ్రమలు, భయంకర సుడిగాలులు ఒక్కసారిగా వచ్చి మీద పడినప్పుడు మన విశ్వాస నావలో దేవుడు మనతోనే ఉన్నాడని మనము మర్చిపోతాం. ప్రియులారా, నిజముగా నా దేవుడు నా నావలో ఉన్నాడన్న భరోసా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనము కలవర పడిపోతూ ఉంటాము. ఆనాడు యోబుకి దేవుడంటే ఎంతో విశ్వాసము. దేవుని దృష్టికి యథార్థముగా జీవించినవాడు. కానీ ఒకగానొక సమయంలో తన విశ్వాసానికి పరీక్ష కలిగింది. ఒక దాసుడు వచ్చి, అయ్యా, అక్కడ ఉన్న భవనములో నీ పిల్లలందరూ కలిసి విందు చేయుచున్నప్పుడు ఒక్కసారిగా పిడుగు పడటముతో అందరూ చనిపోయారని చెప్తూ ఉండగానే మరొక పక్క మరొక దాసుడు వచ్చి, నీ మందలన్నీ కూడా పిడుగు పడడముతో ఒక్కసారిగా అవన్నీ కూడా పిడుగుపాటుకి మంద మొత్తము కూడా చనిపోయింది అని యోబుతో చెప్తూ ఉండగానే మరల వేరొక దాసుడు వచ్చి, అయ్యా, మీరెంతో కష్టపడి పండించిన పంట అంతా కూడా చేతికి వచ్చే ముందు శత్రు పంట అంతటిని కూడా ఎత్తుకొని వెళ్ళాడు అని చెప్పడానికే నేను మాత్రమే ఆ శత్రువు నుంచి తప్పించుకొని నీ వద్దకు వచ్చానని చెప్తూ ఉన్నప్పుడు, అలా వెంట వెంటనే ప్రతి ఒక్క దాసుడు యోబుకు చెప్తూ ఉన్నప్పుడు, ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము యోబు స్థానములో ఉంటే విశ్వాసములో ఖచ్చితముగా తప్పిపోతాం. ప్రియ సహోదరి సహోదరులారా, కలువరపడే వారముగా ఉంటాము. కానీ యోబు ఆ యొక్క వార్త విన్న సమయంలో ఆ యొక్క దుర్వార్తలో ఏమాత్రము కూడా యోబు కలువరపడకుండా మోకరించి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను అని దేవుని స్తుతిస్తూ వచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, తన భార్య సైతము నీ దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని యోబును దూషిస్తూ ఉంది. కానీ యోబు మాత్రము దేవుని మీద ఉంచిన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యోబు కోల్పోయిన దానికంటే రెండంతలుగా యోబుకి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ జీవితంలో కూడా ప్రతికూల పరిస్థితులలో ఎందుకు ఈ వాక్యము వినిచిన నీవు దేవుని మీద విశ్వాసం ఉంచలేకపోతున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు విశ్వాసము ద్వారా బైబిల్ గ్రంథములో ఎంతో మంది రాజ్యాలను జయించారు. ఈ రాత్రి దేవుని కార్యాల మీద నువ్వు విశ్వాసము ఉంచలేకపోతున్నావు ఎందుకు? ఒక్కసారి ఈ రాత్రి వాక్యము వినిచిన నిన్ను నీవు పరీక్షించుకోవాలి. ఈ రాత్రి వాస్తవానికి ఎవరైతే దేవుని మీద విశ్వాసము ఉంచుతారో వారెంత మాత్రము కూడా ఎలాంటి దుర్వార్తలు విన్నా, లోకానుసారమైన వార్తలు విన్నప్పటికీ కూడా, మరణకరమైన వార్తలు విన్నప్పటికీ కూడా కలవర పడరు అని ఆ పరమ తండ్రి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, నేను ఒకరోజు ఒక మందిరానికి వాక్యాన్ని చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఒక యవనస్తుడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అయ్యా, విశ్వాసం అంటే ఏమిటి? క్రైస్తవ జీవితంలో దాని ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడు. విశ్వాసం అనే మాటలో ముందు అక్షరము చివరి అక్షరము తీసివేస్తే మిగిలేది శ్వాస. శరీరానికి శ్వాస ఎంత ప్రాముఖ్యమో ఆత్మకు విశ్వాసము కూడా అంతే ప్రాముఖ్యము. ఒక మనిషి ఆహారము తినకుండా నలభై రోజులు బ్రతకవచ్చు, నీళ్లు త్రాగకుండా నాలుగు రోజులు ఉండొచ్చు, కానీ ఊపిరి పీల్చుకోకుండా నాలుగు నిమిషాలైనా ఉండలేడు. విశ్వాసికి విశ్వాసము ఊపిరి వంటిది. మన ఊపిరిని సంవత్సరానికి ఒకసారో, క్రిస్మస్కి ఒకసారో, ఈస్టర్కి ఒకసారో పీల్చుకోము కదా. ప్రతి క్షణము జరిగే ప్రక్రియ అది. విశ్వాసం అనేది క్రైస్తవ జీవితంలో నిత్యకృత్యం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కలువరపడడానికి చాలా కారణాలు ఉండొచ్చు. విశ్వాసము వాటన్నిటినీ తొలిచివేసే శక్తి గలది. దేవుని మీద మనకుండే అచంచల విశ్వాసము, తిరుగులేని విశ్వాసమే అద్భుతాలను మోసుకొని వస్తుంది. వర్తమానములో ఉన్న ఇబ్బందులను విశ్వాసముతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎదుర్కోకపోతే నీ భవిష్యత్తు ఏ విధముగా సాఫల్యము కాగలదు? దేవుడు కూడా విశ్వాసము అనే షరతు మీదనే పనిచేస్తాడు. అది ఆయన స్వభావము. దేవుడు తన స్వభావానికి విరుద్ధముగా ఏమీయూ చేయడనేది లేఖన సత్యము. యేసు క్రీస్తు ప్రభు విశ్వాసానికి కర్త మరియు దానిని కొనసాగించువాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు పేతురు దేవుడు దోణిలో ఉన్నాడని ఎరిగి కూడా దేవుని ఎంతగా సందేహించిన వాడే, కలవరపడిన వాడే ఈనాడు పేతురు వలె ఎందుకు ఈ రాత్రి వాక్యము వినుచున్న నీవు దేవుని మీద సందేహించేవాడిగా ఉన్నావు? అన్యుడైన శతాధిపతి, దేవా, నువ్వు నా రోగి అయినటువంటి దాసిని చూడడానికి మా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుని కానయ్యా, నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు బ్రతుకుతాడు అనంత గొప్ప అన్యుడైన శతాధిపతే, దేవా, నా రోగి అయినటువంటి దాసుని చూడడానికి మా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుని కానయ్యా, నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు బ్రతుకుతాడని అంత గొప్ప విశ్వాసము దేవుని మీద కలిగి ఉన్నాడు కదా. అట్టి గొప్ప విశ్వాసము ఇశ్రాయేలీలలో నిన్ను కనుగొనలేదు అని ఆ పరమ తండ్రి ఆనాడు ఆ శతాధిపతిని గురించి సాక్ష్యము ఇచ్చినట్లుగా మనము గమనించగలము. ఈ రాత్రి ఆ పరమ తండ్రి నిన్ను గూర్చి, నన్ను గూర్చి, మనందరినీ గూర్చి ఆ రీతిగా సాక్ష్యము ఇవ్వగలుగుతున్నాడా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించి పరీక్షించి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ పిల్లల వివాహ విషయములో, మీ భర్త రక్షణ విషయములో, నీ కుటుంబ రక్షణ విషయములో, నీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల విషయమై, నీ ఉద్యోగ విషయమై, నీ గర్భఫలము విషయమై ప్రార్థిస్తున్నావు. కానీ విశ్వాసముతో ప్రార్థిస్తున్నావా? ఎంత ప్రార్థించినా కూడా నీ యొక్క ప్రార్థన నెరవేరుతుందో లేదో అని కలవరములో ఉన్నావా? అందుకే అనుకుంటా దేవుడు నీ యొక్క అవిశ్వాసాన్ని బట్టి ఈ రాత్రి వరకు కూడా నీ కుటుంబంలో కార్యాలు జరిగించడం లేదు. దేవుడు తన బిడ్డల విశ్వాసము లేకుండా, దేవుడు తన బిడ్డలు విశ్వాసము లేకుండా ప్రార్థిస్తే ఆయన ఎప్పటికీ కూడా వారితో ఉండే దేవుడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి వాక్యము వినుచున్న నీ హృదయంలో ఉన్న కలువరాలు, చింత, విచారము సమస్తాన్ని కూడా నువ్వు తొలగించుకొని ఎప్పుడైతే నా దేవుడు ఉన్నాడని ఎరిగి ఆవగింజంత విశ్వాసముతో నువ్వు ప్రార్థిస్తావో నీ జీవితంలో అద్భుత కార్యాలను చూస్తావు. వాస్తవానికి నువ్వు వెళ్ళే పరిస్థితులన్నీ కూడా నిన్ను కలవరానికి గురి చేయవచ్చు. రోజు రోజుకి కూడా నీ పరిస్థితిని బట్టి నువ్వు కలిగి ఉన్నటువంటి విశ్వాసము సన్నగిల్లిపోవచ్చు. అయినప్పటికీ కూడా పర్వాలేదు. ఆనాడు అబ్రహాము నూరు సంవత్సరాల వయసులో ఎంతగానో దేవుని మీద విశ్వాసముంచాడు. ఆ యొక్క వృద్ధాప్యంలో కూడా తనకు సంతానము కలగదని, పరిస్థితులు అన్నీ తనకు అనుకూలముగా లేనప్పటికీ కూడా కలవరపడలేదు. దేవుని మీద ఎంతో విశ్వాసముంచాడో అంత చక్కటి నవ్వుగల ఇస్సాకు అనే కుమారుణ్ణి ఆ పరమ తండ్రి ఆనాడు ఆ వృద్ధ దంపతులకు అనుగ్రహించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నయము కాని అనారోగ్యాలైనా, ఎంత జటిలమైన సమస్యలు నీకు వచ్చినప్పటికీ కూడా కలవరపడకు. ధైర్యముగా సింహము వలె ఉండు. ఆనాడు బోనులో వేయబడినటువంటి దానియేలు సింహాలను చూసి భయపడలేదు, కానీ దేవునిపైన విశ్వాసముంచి ఏమాత్రము కూడా కలవర పడలేదు. కాబట్టే తన జీవితంలో ఆ యొక్క సింహాల నోళ్లను కేవలమైన ప్రార్థన ద్వారా మోయిస్తూ వచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు విశ్వాసానికి కర్త మరి దానిని కొనసాగించువాడు. ఈ లోకము దాని ఆశలు నీలో కలువరము, ఆందోళన ఇంకా ఇంకా పెంచుతాయే తప్ప వాటిని తగ్గించలేవు. నీ కలవరానికి ముగింపు సమాధానకర్త పాదాల చెంతనే సాధ్యము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల గుండా నడుస్తున్నావా? ఏదో ఒక క్షణము, ఏదో ఒక రూపాన ఆశీర్వాద జల్లులు కురిసే సమయము రాబోతుందని విశ్వసించు. నీ విశ్వాసాన్ని ఏనాడు వమ్ము చేయనంత నమ్మకమైన వాడు నీ దేవుడు. తన బిడ్డలకు మేలు చేయుటకు దేవుడెప్పుడు కంకణబద్ధుడే. యేసు నామములో అపరిమితమైన శక్తి ఉంది. యేసు నామము వ్యసనాలను తుదముట్టించేది, వ్యాధుల్ని నివారించే దివ్య ఔషధము. కలువరముతో నీ నావ ఈ రాత్రి ఊగిసలాడుతుందా? యేసు మీద విశ్వాసము అనే లంగరు వెయ్, నిశ్చింతంగా నిలబడు. ఆయనే నీ శ్రమల నుండి నిన్ను లేవనెత్తి నీకు శాంతి సమాధానాలను అనుగ్రహిస్తాడు.
అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని బలపరుచుకొనుటకు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి రాత్రి కూడా మీరు మమ్మల్ని ప్రేమిస్తూ నిత్యము మాకు అనుగ్రహిస్తున్నటువంటి ఆత్మీయ ఆహారాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎంతైనా కూడా మీరు నమ్మదగిన దేవుడు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పక్షమున ఈ రాత్రి వరకు కూడా మీరు జరిగించున్న ఆత్మదేవ మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నాం. నిజముగానే తండ్రి, ఈ రాత్రి విశ్వాసములో సన్నగిల్లిపోతున్నాం, కలువరాలలో ఉన్నాం తండ్రి, ఏమాత్రము కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. మా పరిస్థితులను బట్టి రోజు రోజుకి కూడా అస్థిరముగా మారిపోతున్నాం. అయినప్పటికీ కూడా విశ్వసించువాడు కలువర పడడు అని మరలా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మాకు మంచి వాగ్దానము ద్వారా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మరొక మారు మీకు వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవ, విన్న వాక్యాన్ని దుష్టుడు ఎత్తుకొని పోకుండా ప్రతి బిడ్డ హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించండి. అయ్యా, ప్రాముఖ్యముగా మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరెంత మాత్రము కూడా అన్యాయము చేసే దేవుడవు కాదు కాబట్టి మేము కలవరపడకుండా మీ యొక్క వాగ్దాన వాక్యాన్ని బట్టి ముందుకు వెళ్లే భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ రాత్రంతటిలో మీ కాపుదలను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం.
తండ్రి, ఈ రాత్రి ఆశ కలిగి విశ్వాసముతో ఇప్పటి వరకు ఈ వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ వారి ప్రార్థన విజ్ఞాపనలను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఎంతో మంది బిడ్డలు కామెంట్స్ రూపంలో వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు పెట్టుచుండగా వాటన్నిటిని కూడా మీ పాద సన్నిధిలో ఈ రాత్రి పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను జ్ఞాపకము చేసుకో, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ రాత్రి మీరు సమాధానము దయచేస్తున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానానికి బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక అందరి చేత అవమానాలు భరిస్తూ దుఃఖ సాగరములో ఉన్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.